నమస్తే, welcome to Neti Dharani news. క్రీస్తు బోధనలు ఆదర్శంగా తీసుకోవాలి. తుమ్మల రామస్వామి నేటి ధరణి న్యూస్ గొల్లప్రోలు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణం ప్రథమ వార్డుగా చెప్పుకునే దళిత వాడలో దైవ సన్నిధి క్రైస్తవ దేవాలయంలో గురువారం రాత్రి జనసేన పార్టీ కాకినాడ జిల్లా D C C B bank chairman Tummala Ramaswamy Christmas వేడుకలను పురస్కరించుకుని క్రైస్తవులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులతో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు చర్చిలో D C C B bank chairman Tummala Ramaswamy చేతుల మీదుగా కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు, బాలబాలికలకు తినిపించి వేడుకలు ప్రారంభించారు. కార్యక్రమంలో ఆయన వెంట జనసేన పార్టీ సీనియర్ నాయకులు బస్సా చిట్టిబాబు, మామిడాల సూరిబాబు, బల్రెడ్డి గంగబాబు, తలారి శ్రీనివాస్, జనసేన పార్టీ సీనియర్ నాయకుడు అనిశెట్టి సూరిబాబు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త పెద్దిశెట్టి అర్జున వెన్న శ్రీను, పేకేటి సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు కోసి రెడ్డి రామకృష్ణ, మాధురి విద్యాలయాల అధినేత కడారి తమ్మయ్య నాయుడు, మొగలి వీరబాబు తదితరులు జనసేన పార్టీ నాయకుడు కాకినాడ జిల్లా D C C bank chairman Tummala Ramaswamy అంట గొల్లప్రోలు పట్టణంలో వివిధ క్రైస్తవ దేవాలయాల వేడుకల్లో పాలుపంచుకున్నారు.
మూడు చేసాను, మూడు చేసాను. అలా కిందకి ఇచ్చే బాబు.
మామిడాడ సూరిబాబు గారు ఈ దినము ఈ యేసు ప్రభు యొక్క లోకరక్షకుడైన ప్రభు యొక్క ఈ యొక్క జన్మదినాన్ని మరి ఈ సందర్భాన్ని వారు కూడా మరి దేవుని మందిరంలో వారు కూడా వచ్చి మనతో పాటుగా ప్రభువుని స్తుతించాలనే ఉద్దేశంతో మన మధ్యకు వచ్చారు. వారిని బట్టి నేను ఎంతో ప్రభువుని స్తుతిస్తున్నాను. ప్రస్తుతం వచ్చిన వీరందరికీ హృదయపూర్వక వందనాలు. మరి ఈ సమయంలో వారు మళ్ళీ వెళ్ళాలి కనుక వారు ఒక క్రిస్మస్ వాళ్ళందరికీ కావాల్సింది ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ కొంత అస్తవ్యవస్థంగా ఉంది. మరి తమ దృష్టికి తీసుకొస్తున్నాం దాని విషయంలో. అలాగే ఆ చివర కూడా వీధి లేక మరి ఏదైనా పెళ్లి జరిగితే అందరూ చుట్టూ తిరిగి వెళ్తున్నారు. దాన్ని కూడా మీ యొక్క మీ ముందు పెడుతున్నాం. ఇవన్నీ కొద్దిగా మీరు ఆలోచించి ఈ పేటకి, ఈ యొక్క గ్రామానికి మీరు మీకు దేవుడిచ్చిన ఈ యొక్క అద్భుతమైన అధికారాన్ని మరి ప్రజల సేవలో వాడుతున్నారు కనుక ఈ ప్రాంతాన్ని కూడా మీరు వాడాలని మరి ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను. మరి.
వితంతువులకి అలాగే విధవరాలైన తల్లులకి బట్టలు తెచ్చారు, అలాగే మగవాళ్ళకి దుప్పట్లు తెచ్చారు. మరి పేరు కూడా చదువుతున్నాను, వారు వచ్చి తీసుకుంటారు. కానీ ఈ సమయంలో కేక్ కట్ చేయించిన తర్వాత వారి చేతుల మీద కొన్ని వస్త్రాలు పంచిపెడతారు.
కింద పెట్టండి తర్వాత.
పరిశుద్ధులైన మా తండ్రి, మీకు వందనాలు నాయన. జనసేన అనే యొక్క పార్టీ ద్వారా ప్రభా మా యొక్క నియోజకవర్గంలో అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో వారిని ఎన్నుకుని ఏర్పాటు చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని ప్రభా వారి ద్వారా ప్రభా నాయన తెలుగుదేశం అనుసరి ఈ ప్రాంతాన్ని వారి దృష్టిలో పెట్టుకొని వారు ప్రభా ఇదంతా అభివృద్ధి పదంలో నడిపించడానికి సహాయం చేయండి. వారి ద్వారా అద్భుతమైన కార్యాలు జరిగించమని అడుగుతున్నాం. ప్రభా దీవించమని, నడిపించమని, సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాం మా తండ్రి. బాబు గారు, నాయుడు గారు, చిట్టిబాబు గారు కొద్దిగా కేక్ కట్ చేస్తారు. అందరూ చేపలు చేస్తారు. Hallelujah, hallelujah. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. ఈ సమయంలో బాబు గారు, మరి డిసిసి అధ్యక్షుడు, చైర్మన్ గారు శుభాకాంక్షలు చెప్పాలని వారు.
మన పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మున్సిపాలిటీలో మనందరం కూడా ఈరోజు ఏదైతే దైవ సన్నిధి మందిరంగా పిలుచుకునేటువంటి దైవజనులు, దైవ ఉపాసకులు పాస్టర్ దయాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఆలయంలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి తరపున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి అవకాశం ఇచ్చినటువంటి దయాకర్ గారికి మాకు ఈ సమయం కేటాయించినందుకు వారికి మా యొక్క హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మేము అందరం నాయుడు గారు కానీ, చిన్నుబాబు గారు కానీ, గంగబాబు గారు కానీ, సూరిబాబు గారు కానీ మేమందరం ఇక్కడ రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు ఈ క్రిస్మస్ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలో మరి ఎవరైతే ఈ దైవ జనులు ఉన్నారో, ఈ ప్రభు విశ్వాసులు ఉన్నారో వారందరికీ కూడా స్వయంగా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నన్ను పవన్ కళ్యాణ్ గారు పంపించి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది. మరి ఈ రోజున క్రిస్మస్ క్రిస్మస్ అంటే ఇది ఒక ఆనంద సమయం, ఇది ఒక జాయ్, ఇది చాలా ఎంజాయ్ చేసేటువంటి ఒక పక్క విశ్వాసులందరూ ప్రభువుని గుర్తు చేసుకుంటూ మనం ప్రభువుని ప్రార్థించడం కోసం మీరందరూ కూడా ఈరోజు దయాకర్ గారి ద్వారా మీరందరూ ఆ దేవుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇది మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసమే కాకుండా మా అందరి కోసం ప్రార్థించే మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా ఘనంగా మనం వేడుకలు చేసుకుంటాం. మన దేశాల్లో కూడా మనం ఒక నెల పాటు చేసుకుంటే మిగతా దేశాల్లో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలల పాటు ఆ ప్రభువుని స్మరించుకుంటూ వారి యొక్క ఆలయాల్లో ప్రార్థన చేసుకుంటూ ప్రపంచం అంతా శాంతియుతంగా మరి ఎవరైతే మనుషులు ఉన్నారో వారందరికీ కూడా ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు అంది.